బ్యాక్ VISWAS టీవీకి నమస్కారం. విశాఖ ఉమ్మడి జిల్లాలోని కొత్తగూడెం మండలంలో సంచలనం. కొత్తగూడెం మండలం ధారకొండ గ్రామంలో ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి సచివాలయాన్ని ఓపెన్ చేసిన 10 నిమిషాల్లోనే సచివాలయ ఉద్యోగులు, కార్యకర్తలు, వైసీపీ నాయకులు, ముఖ్య కార్యకర్తలు అందరూ కలిసి స్టెప్పులతో అదరగొట్టిన సచివాలయ భవనం. సచివాలయ భవనంలోనే మందు పార్టీలతో అదరగొట్టిన వైసీపీ కార్యకర్తలు. ఇది విశాఖ ఉమ్మడి జిల్లా కొత్తగూడెం మండలం ధారకొండ గ్రామంలో జరిగినటువంటి సంఘటన. సచివాలయంలో ఉద్యోగులు స్టెప్పులు. ఇది విశాఖ ఉమ్మడి జిల్లా కొత్తగూడెం కొత్త వీధి మండలం ధారకొండ సచివాలయం ఉద్యోగుల తీరుపై విమర్శలు వెలుబెత్తుతూనే ఉన్నాయి. పాడేరు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి సచివాలయ భవనాన్ని బుధవారం ప్రారంభించిన మరుక్షణమే ఆమె వెళ్ళిపోగానే సచివాలయ ఉద్యోగులు, వైసీపీ కార్యకర్తలు, వాలంటీర్లు, సర్పంచ్ అందరూ కలిసి సినిమా పాటలతో, డ్యాన్సులతో అదరగొట్టిన వైసీపీ కార్యకర్తలు, సచివాలయ ఉద్యోగులు. ప్రభుత్వ కార్యాలయం ఎలా చేయడం ఏంటని పలువురు ప్రశ్నిస్తుండగా పని ఒత్తిడి నుంచి ఉపశమనం కోసమేనని మరికొందరు అంటున్నారు. ఇది విశాఖ ఉమ్మడి జిల్లా కొత్తగూడెం మండలంలో జరిగిన సంఘటన. ఇది సచివాలయ భవనాన్ని కూడా స్టెప్పులతో, డ్యాన్సులతో అదరగొడుతున్న వైసీపీ కార్యకర్తలు, సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు.